విష్ణుగణాలు చెప్పిందంతా విని విస్మృతచేష్టుడు విస్మయరూపుడైన ధర్మదత్తుడు వారికి దండవత్తుగా ప్రణామం ఆచరించి, ఓ విష్ణు స్వరూపులారా, ఈ జనానికమంతా అనేకానేక క్రత వ్రత దానాల చేత ఆ కమలనాభుడిని సేవించుకుంటూ ఉన్నారు. వాటన్నిటిలోని ఏ ఒక్కదానిని ఆచరించడం వల్ల విష్ణువునకు అత్యంత ప్రీతి కలుగుతుందో, దేని వలన విష్ణు సాక్షాత్కారం లభిస్తుందో దానిని సెలవియ్యండి అని వేడుకున్న ధర్మదత్తునికి విష్ణుగణాలు ఇలా సమాధానం ఇస్తున్నాయి. పాపరహితుడైన బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నకు ఇతిహాసపూర్వకమైన సమాధానాన్ని చెబుతాను విను. పూర్వం కాంచీపురాన్ని చోళుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని పేరు మీదనే ఆ ప్రాంతాలన్నీ చోళదేశాలుగా ప్రఖ్యాతి వహించాయి. ధర్మపాలనకు పెట్టింది పేరైనా ఆ రాజు విష్ణుప్రీతికై అనేకానేక యజ్ఞాలు నిర్వర్తించాడు. అతని యజ్ఞాలకై నిర్మించబడిన బంగారపు యూపస్తంభాలతో తామ్రపర్ణి నది యొక్క రెండు తీరాలు కూడా కుబేరా ఉద్యానవనాలైన చైత్రరథాల వలె ప్రకాశించేవి. అటువంటి రాజు ఒకానొకడు అనంత శయనమనే పేర యోగనిద్రాముద్రితుడై ఉండే విష్ణుఆలయానికి వెళ్ళి మణిమౌక్తిక సువర్ణ పుష్పాదులతో శ్రీహరిని అర్చించి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి స్థిమితంగా అక్కడ శ్రీవారి సన్నిధిలోనే కూర్చున్నాడు. అంతలోని విష్ణుదాసుడనే బ్రాహ్మణుడొకడు విష్ణువార్చనకై ఆ ఆలయానికి వచ్చాడు. విష్ణు సూక్తాన్ని పఠిస్తూ అతడు ఆ విష్ణు సంజ్ఞను అభిషేకించి తులసీ దళాతను విష్ణు పూజను నిర్వహించాడు. అది చూసి రాజుకు కోపం వచ్చింది. ఆ కోపంలో తాను ధర్మవేత్త ఉండి కూడా అవతలి యొక్క బ్రాహ్మణాభిజాత్యాన్ని విమర్శించి విస్మరించి, ఓరి విష్ణుదాసుడా, నేను మాణిక్యాలతోనూ బంగారు పువ్వులతోనూ చేసిన నా పూజ వలన ప్రకాశమానుడైన ఆ ప్రభువును నీ తులసి దళాలతో ఎందుకు కప్పివేశావురా? నేనెంతో భక్తితో ఆచరించిన పూజని ఇలా పాడు చేశావంటే అసలు నీకు విష్ణుభక్తి అంటే ఏమిటో తెలుసా అని చేదరించుకున్నాడు. ఆ మాటలకు ఆ బ్రాహ్మణుడికి కూడా కోపం వచ్చింది. అవతలి వ్యక్తి రాజు అనే గౌరవాన్ని కూడా అతిక్రమించి, ఓ రాజా, నీకు దైవభక్తి లేదు సరికదా, రాజ్య ఐశ్వర్యమత్తుడై ఉన్నావు. విష్ణు ప్రీత్యర్థం నీ చేత ఆచరించబడిన యజ్ఞం ఏదైనా ఒకటి ఉంటే చెప్పు అని ఎదిరించాడు. అతని మాటలకు అవహేళనగా నవ్వుతూ, నీ మాటల వలన నీవే విష్ణుభక్తి శూన్యుడు అని తెలుస్తోంది. ధనహీనుడవు దరిద్రుడు అయిన నీకు భక్తి ఎలా కలుగుతుంది? అసలు నీవెప్పుడైనా విష్ణుప్రీతిగా ఒక యజ్ఞాన్ని చేశావా? కనీసం ఒక దేవాలయాన్ని కట్టించావా? ఏమీ చేయలేని వాడైన నీకు భక్తుడనే అహంకారం మాత్రం ఎక్కువగా ఉంది.
ఓ సదస్యులారా, సద్బ్రాహ్మణులారా, శ్రద్ధాళువులై వినండి. నేను విష్ణు సాత్క సాక్షాత్కారాన్ని పొందుతానో, ఈ బ్రాహ్మణుడే పొందు పొందుతాడో నిదానించి చూడండి. అంతటితో మా ఇద్దరిలో భక్తి ఎటువంటిదో మీకే తెలుస్తుందని ప్రతిజ్ఞాపూర్వకంగా పలికి చోళుడు స్వగృహానికి వెళ్ళి ముద్గలుడు అనే మునిని ఆచార్యునిగా వరించి విష్ణు సత్రయాగానికి పూనుకున్నాడు. బహుకాలపూర్వం గయాక్షేత్రంలో ఋషి సముదాయముల చేత చేయబడినది అన్నదానాలు అనేకానేక దక్షిణలతో సామాన్యులకు ఆచరించ సాధ్యము కానిది సర్వసమృద్ధిమంతమైనది అయిన ఆ యజ్ఞాన్ని చేయసాగాడు రాజు. పేదవాడైన విష్ణుదాసుడు ఆ గుడిలోనే విష్ణుదీక్షితుడే హరిప్రీతికే ఆచరించవలసిన మాఘ కార్తీక వ్రతాచరణాలు, తులసీవన సంరక్షణలు, ekadasi నాడు ద్వాదశాక్షరీయుత విష్ణు జపం, షోడశోపచార విధిని, నిత్య పూజలను నృత్య గీత వాద్యాది మంగళధ్వనులతో తన శక్తి మేరకు భక్తియుక్తులతో ఆచరించసాగాడు. నిత్యము సర్వవేళల్లో భోజనాది సమయాలలో సంచారమందు తుదకు నిద్రలో కూడా హరినామస్మరణ చేస్తూ ప్రత్యేకించి మాఘ కార్తీక మాసాలలో విశేష నియమపాలనని ఆచరిస్తూ ఉన్నాడు. ఆ విధంగా భక్తులైన చోళ విష్ణుదాసులిద్దరూ కూడా తమ సర్వేంద్రియ వ్యాపారాలను వ్రతనిష్టలోనే నిలిపి విష్ణు సాక్షాత్కార ప్రాప్తి కోసం చాలా కాలం తమ వ్రతాలను ఆచరిస్తూనే ఉండిపోయారు. కాలం గడుస్తూ ఉండగా ఒకనాటి సాయంకాలం విష్ణుదాసుడు వండుకున్న భోజనాన్ని ఎవరో కాజేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగిలించిన వాళ్ళు ఎవరా అనే విషయమై విష్ణుదాసు పెద్దగా విచారణ చేయలేదు. కానీ పునః వంట ప్రయత్నాలు చేద్దామంటే సాయంకాల పూజకు సమయం మించిపోతూ ఉండడం వల్ల ఆ రోజు భోజనం లేకుండానే విష్ణు పూజలో గడిపేశాడు. మర్నాడు కూడా వంట చేసుకుని శ్రీహరికి నివేదించే లోపలే ఎవరో ఆ వంటకాలు అపహరించుకుపోయారు. విష్ణు పూజకు వేళ పోనీయకూడదనే ఆలోచనతో ఆ రోజు కూడా బ్రాహ్మణుడు అభోజనంగానే హరిసేవ కొనసాగించాడు. ఇలా వారం రోజులు గడిచాయి. ప్రతిరోజు అతని భోజనాన్ని ఎవరో ఒకళ్ళు దొంగిలిస్తూనే ఉన్నారు. అతను పస్తులుంటూ హరిసేవ చేస్తున్నాడు. వారం రోజుల పాటు అభోజనంగా ఉండడంతో విష్ణుదాసుడికి ఆ భక్తుడిని పట్టుకోవాలనిపించింది. అందువల్ల ఒకనాడు చాలా పెందలాడే ముగించుకుని వంటకాలను పూర్వస్థానమందే ఉంచి తాను ఆ చాటును దొంగ దాగి కూర్చుని దొంగ కోసం ఎదురుచూశాడు. కాసేపటికి ఒక చండాలుడు ఆ అన్నాన్ని దొంగిలిందే దొంగిలించేందుకు వచ్చాడు. వాడి ముఖం అత్యంత దీనంగా ఉంది. రక్తమాంసాలు ఏమాత్రం లేకుండా కేవలం ఎముకల మీద చర్మం కప్పినట్టుగా ఉన్నాడు. అన్నార్తుడైన ఆ చండాలుడు వంటకాలను దొంగిలించుకుపోసాగాడు. అతని దైన్య హైన్యస్థితిని చూసి అప్పటికే కరుణాభరితమైన హృదయంతో ఉన్న బ్రాహ్మణుడు, ఓ మహాత్మా, కాసేపు ఆగవయ్యా, ఆ అన్నాన్ని అలా ఒట్టిగా తినడం కష్టం, ఈ నేతిని కూడా పట్టుకెళ్ళంటూ అతని వెంటపడ్డాడు. ఈ విప్రుడు తనని బంధించి రాజభటులకు అప్పగించుతాడనే భయంతో ఆ చండాలుడు పరుగు తీయనారంభించసాగాడు. ఈ బ్రాహ్మణుడు కూడా ఆ చోరుని వెనకాలే పరిగెడుతూ, అయ్యా నెయ్యి తీసుకువెళ్ళి కలుపుకు తినవయ్యా స్వామి అని అరుస్తూనే ఉన్నాడు. అసలే అలసటగా ఉన్న చండాలుడు భయం వల్ల నేల మీద పడి మూర్చబోయాడు. అతని వెన్నంటి వచ్చిన విష్ణుదాసుడు, అయ్యో మూర్చబోయావా మహాత్మా అంటూ తనపై వస్త్రపు చెంగులతో ఆ చండాలునికి విసరసాగాడు. ఆ సేవ వల్ల అతి శీఘ్రంగా కోలుకున్న చండాలుడు చిరునవ్వు నవ్వుతూ లేచాడు. అప్పుడు ఇతను విష్ణుదాసుని కళ్లకు శంఖ చక్ర గదాబ్జధారి, పీతాంబరుడు, చతుర్భుజుడు, శ్రీవత్సలాంఛితుడు, కౌస్తుభాలంకృతుడు అయిన శ్రీమన్నారాయణ వలె గోచరించడంతో అతడు సాత్విక భావావృతుడైపోయి అవాక్కుగా ఉండిపోయాడు. ఈ భక్త భగవానుల సంగమ సంద సందర్శనార్థం ఇంద్రాదులందరూ విమానారూఢులై ఆ ప్రాంతాలకు వచ్చారు. విష్ణువు మీద విష్ణుదాసుడి మీద కూడా విరివాన కురిపించారు. అప్సరసలు ఆడారు, గంధర్వులు పాడారు. దేవగణాలు వందలాది విమానాలతో ఆకాశం నిండిపోయినట్లు అనిపించింది. అనంతరము ఆదినారాయణుడు విష్ణుదాసుని గుచ్చి కౌగిలించుకున్నాడు. తన సారూప్యాన్ని ప్రసాదించి తనతో పాటే తన విమానం ఎక్కించుకుని వైకుంఠానికి బయలుదేరాడు. యజ్ఞవాటికలో ఉన్న చోళుడు ఆకాశమున్న బ్రాహ్మణ బ్రహ్మజనకులిద్దరినీ చూసి ఆశ్చర్యపోయాడు. తక్షణమే తన ఆచార్యుని పిలిచి, ఓ ముద్గరముని, నాతో వివాదమాడిన ఆ నిరుపేద విప్రుడు విష్ణు రూపాన్ని పొంది వైకుంఠానికి వెళ్ళిపోతున్నాడు. నేను అసాధ్యాలైన యజ్ఞదానాలు చేస్తూ కూడా విష్ణు సాక్షాత్కారాన్ని పొందలేకపోయానంటే ఇక వైకుంఠం అసంగతమే కదా. నేను ఎన్ని యజ్ఞాలు చేసినా, బ్రాహ్మణులు కోరినంత దక్షిణలు సమర్పించినా కూడా ఆ శ్రీహరికి నా మీద లేసమైన కృప కలిగేటట్లు లేదు. దీనిని బట్టి కేవల భక్తియే తప్ప విష్ణు అనుగ్రహానికి మరో మార్గము లేదు. ఈ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ అనవసరంగా భావిస్తున్నాను అని చెప్పాడు. బాల్యం నుంచి యజ్ఞదీక్షలోనే ఉండడం వల్ల నిస్సంతుడైన ఆ రాజు తన సింహాసనం మీద తన మేనల్లుకి స్వయంగా అభిషేకం చేశాడు, పట్టాభిషేకం చేశాడు. ఆ కారణం చేత ఇప్పటికీ కూడా చోళదేశాలలో రాజ్యాధికారాన్ని పొందడంలో రాజుల మేనల్లులే కర్తలవుతూ ఉన్నారు. అనంతరము చోళుడు యజ్ఞహోమగుండం దగ్గరికి చేరి, ఓ శ్రీహరి, త్రికరణ శుద్ధిగా నీ అందలి భక్తిని నా యందు సుస్థిరం చేయి తండ్రి అని ప్రార్థించి సమస్త సదస్యులు చూస్తుండగానే అగ్ని ప్రవేశం ఆచరించాడు. అది చూసి క్రుద్ధుడైన ముద్గలుడు తన శిఖను పెరికివేసుకున్నాడు. అది మొదలు ఆ గోత్రమీ నాటికి విసక విసక విశఖగానే వర్ధిల్లుతోంది.
హోమగుండంలో ప్రవేశించిన రాజును అందులోని అగ్ని నుంచి ఆవిర్భవించిన శ్రీహరి ఆదుకున్నాడు. చోళుని ఆలింగనం చేసుకుని అతనికి సారూప్యాన్ని అనుగ్రహించి అక్కడ వారందరూ చూస్తుండగానే తనతో వైకుంఠానికి తీసుకువెళ్ళిపోయాడు. ఓ ధర్మదత్త, ఆనాడే ఈ విధంగా శ్రీహరి అటు విష్ణుదాసుని ఇటు చోళుని కూడా అనుగ్రహించి సాక్షాత్కారమిచ్చి తన వైకుంఠ ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ఓ విప్రుడా, విష్ణానుగ్రహానికి విష్ణు సాక్షాత్కారానికి రెండు విధాలుగా ఉన్న ఒకే ఒక్క మార్గం భక్తి మాత్రమే. ఆ మార్గాలు రెండూ ఒక్కటే, ఆత్మజ్ఞానము ఆత్మార్పణము అని ధర్మదత్తునికి బోధించి విష్ణు పార్షదులు మౌనం వహించారు. ekadasi రోజు పారాయణం సమాప్తం.